నమస్కారం అండి.
నమస్తే అండి.
మాకు పేరు మాత్రమే తెలుసు, అంతకుమించి మాకైతే ఏమీ తెలియదు మీ గురించి.
అవునులే
మీ గురించి తెలుసుకోవాలనుకున్న మా వయసు సరిపోదు, మాకున్న అనుభవం సరిపోదు. ఎవరిని అడిగినా సరే మేము వచ్చే టైంకి వాళ్ళ ఫీల్డ్ నుంచి కూడా కొన్ని విరమించుకొని మళ్ళీ వచ్చారు, అసలు మాకైతే ఏమీ తెలియదు అని అంటున్నారు.
అవునులే అవునులే అవునులే
పేరైతే పేరెడ్డి Subbareddy గారు.
అవును.
దాదాపుగా ఐదు దశాబ్దాల పై పైగా ఈ రంగంలో మీరు సేవ
మా ఫాదర్స్ నుంచి మా ఫాదర్స్ నుంచి
మీరు సేవలు అందిస్తున్నారు ఈ ఒంగోలు పశు పోషణలో. ఈ పశు బ్రీడ్ అభివృద్ధిలో కూడా మీ ఫ్యామిలీ అనేది ముందంజ అయితే ఉంది.
ఉంది. మొదటి నుంచి మాకు మా పెద్దల టైం నుంచి ఆవులు అరవై డెబ్బై ఆవులు ఉన్నాయి. ఆవుల మీదకి బ్రీడర్గా తీసుకొచ్చుకున్నాము. అట్లా అట్లా ఉండి ఇంకా అదే ఈ జనము ఎప్పుడైతే పనిచేసే వాళ్ళు తక్కువయ్యారో మనది ఆ పశు సంపద కూడా తగ్గుతా వస్తుంది. అది
ఒకవైపు ముప్పై ఎకరాల పొలం కావాలా, ఇంకోవైపు ఒక మేలి రకపు గిత్త కావాలంటే మీ పెద్దవాళ్ళు ముప్పై ముప్పై ఆరు ఎకరాల పొలాన్ని వదిలేసి ఇంట్లో వాళ్ళతో గొడవపడి ఒక గిత్తను తీసుకొచ్చారంట
గిత్త మేలపు గిత్త కావాలంటే గిత్తే కావాలా, గిత్తలు తీసుకొచ్చారు గిత్తలు తీసుకొచ్చారు తీసుకొచ్చారు అదే పంతొమ్మిది వందల అరవై ఆరు
అరవై ఆరులో.
అరవై ఆరులో అది ఒంగోలు దగ్గర కరువది కరువది అంటే అప్పుడు అప్పట్లో నెహ్రూ గారు బ్రెజిల్కు పట్టించేటప్పుడు ఆ బ్రెజిల్కు పట్టించిన దానికి మేనలుడు అవుతాడు.
ఒంగోలు దగ్గర కరువది.
ఇది ఈ దూడ మేనలుడు దూడ రెండు జతపళ్ళతో ఉన్నది.
కరువద్దానికి మేనల్లుడు అంటే కరువద్దాని చెల్లెలో కొడుకు, అక్క కొడుకు, కరువద్దాని అక్క కొడుకు.
అక్క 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 కొడుకు అక్క కొడుకు అక్క కొడుకు మేము మూడు వేలకు కొన్నాం అప్పుడు.
మీరు మీరు మూడు వేల ఆరు వందలు మూడు వేలు.
మూడు వేలే అప్పుడు ఫస్ట్ మూడు వేలు. అది అరవై ఆరులో. అది తెచ్చినాక దాన్ని జతపళ్ళతో ఉన్నది, అంటే రెండు సంవత్సరాల వయస్సు అది.
అంటే మీ నాన్నగారు తీసుకొచ్చారా?
మా నాన్నగారే.
మీ నాన్నగారు ఇంకెవరు పెద్ద నాన్నగారు?
మా నా మా నాన్నగారు మా ముగ్గురు అన్నదమ్ములు మా నాన్న వాళ్ళు ముగ్గురులో పెద్ద ఆయన మా పెద్ద ఆయన తీసుకొచ్చినాడు దాన్ని. అయితే ముగ్గు మొత్తం జాయింట్ ఫ్యామిలీ ఇది.
Joint family
Two years back దాకా
two years back దాకా
రెండు వేల ఇరవై ఒకటి వరకు జాయింట్ ఫ్యామిలీ జాయింట్ ఫ్యామిలీ.
మూడు తరాల వరకు జాయింట్ ఫ్యామిలీ.
ఇంకా వాళ్ళ ముగ్గురు ఒక మూడు వందల ఎకరాల పొలం ఉన్నది. ఇంకా దాదాపు ఒక ఎనిమిది జతలు వ్యవసాయ పెట్లు ఉన్నాయి. అప్పుడు ట్రాక్టర్లు లేవు కదా ఫస్ట్లో, ఎనిమిది జతలు. ఎప్పుడు ఒక రెండు జతలు మూడు జతలు దూళ్ళు. మా ఎందుకు మా ఆవులవే, మాకు అరవై డెబ్బై ఆవులు ఉంటూనే ఆవులవే దూళ్ళు.
మీ ఆవులే.
వాటి దాంట్నే మళ్ళీ సాగులోకి తీసుకొస్తున్నారు.
అప్పుడు ఆ మూడు వేల రూపాయలు కొన్న కరువది మేనల్లుడు ఆ టైంలో ఎకరం ఎనభై రూపాయలు, ఎనభై ఐదు, తొంభై రూపాయలు అయినట్టుగా వంద రూపాయల లోపే.
అంతే, ఏమున్నా వంద రూపాయల లోపు లోపు వంద రూపాయల లోపు ఉన్నది. వాళ్ళు అప్పట్లోనే దాన్ని దగ్గర దగ్గర ఇప్పుడైతే చాలా ఖరీదు అవుతుంది. ఇప్పుడు ఎకరా ఇరవై లక్షలు ఉంది పొలం
ఇంట్లో వాళ్ళందరూ పొలం కొనుక్కోండి అయ్యి ఎందుకు మీకు అదేనంటే
అని పెద్దోళ్ళు మా తాతగారల్లా ఎందుకురా ఇవన్నీ అని అంటే మా నాయనగారి ఇంట్రెస్ట్తో కావాలా ఖచ్చితంగా మనకు ఆవులు ఉన్నాయి కదా, బ్రీడ్ ఉంది, మన ఫ్యామిలీకి ఉండాలా ఒకటి అని చెప్పి ఖచ్చితంగా ఉండాలని కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చి దాన్ని కొంచెం బాగా తయారు చేసినారు. తయారు చేసినాక దాంతోపాటు పందాలకు పోవాలంటే రెండోది తక్కువ అవుతుంది అది.
ఏది తెచ్చిన దానికి దాని జత దానికి
దాని జత తెచ్చిన దాని జతకు తగ్గిపోతున్నాయి. అది తగ్గిపోతుంటే అట్లా రెండు మూడు పందాలు పోయి వద్దని పందాలకు మానేసి ఈ ఆవు బ్రీడ్ మీదకి అట్లా పెట్టుకున్నారు. తర్వాత మళ్ళా పంతొమ్మిది వందల డెబ్బైలో డెబ్బైలో మూడు వేల ఆరు వందల రూపాయలు పెట్టి తాడిపత్రి దగ్గర వాసాపురం దగ్గర వాసాపురం వాసాపురంలో కొన్నారు.
పంతొమ్మిది వందల డెబ్బైలో తాడిపత్రి దగ్గర వాసాపురం
అవి అప్పట్లో డెబ్బైలో ఈ లారీ డ్రైవర్ లారీ అట్లాంటి లారీలో తీసుకొచ్చే మూడు వేల ఆరు వందలు వాళ్ళు తెచ్చి దించారు మాకు,
మూడు వేల ఆరు వందలకు తెచ్చి ఇక్కడ దించారు.
ఇక్కడే దించారు మా ఊర్లో. అప్పుడు ఈ లారీని చూసేవాళ్ళు లారీలు వచ్చినాయి ఎద్దులు అంటే చుట్టుపక్కల ఊర్లన్నీ చూడడానికి వచ్చినాయి.
లారీ వచ్చిందంటే ఎద్దులు వచ్చినాయి.
లారీ వచ్చింది, లారీలు ఎద్దులు వచ్చినాయంట పంది పెద్దలు అంటే. అవి ఆరు బళ్ళతున్నాయి, చాలా గొప్ప సైజు, దాదాపు ఒకటి అరవై ఆరు ఇంచు ఉన్నది, ఒకటి అరవై మూడు ఉన్నది.
ఆరు పళ్ళతో ఉన్నాయి.
చాలా పుట్టుకైనవి, పెద్ద బాడీ గలవి.
ఆ కష్టంలోకి రావాలంటే ఈ దర్వాజులు కూడా పట్టే కదా
దర్వాజా దర్వాజాలలో రావాలంటే బాగా గట్టిగా సాగి వచ్చేటివి బయటికి, అంత బలం ఉన్నాయి అవి.
సాగి వచ్చాను.
అయితే ఇట్లా డ్రైవర్లు ఎవరు లేకుండా మా నాన్నగారే ఒకరు పగ్గాలు, ఇద్దరు, ఒక ఒక ఆయన ఒక సైడు, ఒక ఆయన ఒక సైడు అట్లా ఒకసారి యాగంటి పోయినారు. యాగంటి పోతే దూలం అప్పుడు రోడ్డు ఇరుకుకండి దూలం జరిగేసి ఒక సైడ్కి వచ్చే వయసు తక్కువ ఉన్నాయని చెప్పి వదిలేసుకొని ఇంటికి వచ్చినారు. మళ్ళా సంవత్సరం పోయినప్పుడు రెండు వే రెండు వందల యాభై నాలుగు గజాలు గుంజినాయి. అంతవరకు అన్ని డెబ్బై ఎనభై వంద అట్లా గుంజుతున్నాయి గజాలు.
రెండు వందల యాభై నాలుగు గజాలు గుజారు.
గజాలు గుంజి ఇంకా అది శాసనం ఉంది ఇప్పుడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు సీజన్లో యాగంటి యాగంటిలో అది జంపు రాయి బాగా ఇప్పుడు అదే ఉంది.
యాగంటేనా? ఆ రాయి శాసనం ఇప్పటికీ అదేనట్టుగా
ఇంకా ఆ రాయి ఆ రాయి పోయి ఇంకా మళ్ళీ రాళ్ళు ఎన్నో పోయినాయి. ఇంకా అది పక్కన ఉన్నది ఉంది ఇప్పుడు కూడా పక్కన రాయి, దాని మీద పేరు ఉంది, మా పేరు వెంకట subbareddy, మా పెదనాన్న పేరు తుడుమలు తిన్నాయి, ఇన్ని ఇంత గుంజినాయి అనేది ఉంది దాని మీద.
ఎన్నో రాళ్ళు పోయినాయి. మీ పేరు శాసనం.
ఇంకా తర్వాత మధ్యాహ్నం మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు ఆగి అవి ఆ సీజన్ ఒక రెండు సీజన్లు ఆడినాయి. అయితే పూర్తి ఎక్కువ వీళ్ళు వ్యవసాయ కుటుంబము పెద్ద కుటుంబం కావాలన్నా ఎక్కువ దూరం పోయి పందాలు ఆడలే. ఇప్పుడు ఏది నాగిరెడ్డి అన్న ఆడినట్టు, కోటాల శివనాగిరెడ్డి ఆడినట్టు అట్లా దూరం పోయి ఆడలేవు.
ఎక్కువ దూరం
లేదో లోకల్లో చుట్టుపక్కల ఊర్లలో పోవడం, కట్టడం, రావడం అది అట్లా జరిగింది.
లోకల్లో
మళ్ళా పంతొమ్మిది వందల ఆ జత అయిపోయిన తర్వాత ఒక నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక జత తెచ్చారు. ఏది డెబ్బై తొమ్మిది ఎనభై ఆ టైంలో, ఎనభై ఆ సీజన్లో ఆ సీజన్లో ఒక జత తెచ్చి ఈ చుట్టుపక్కల పందాలలో ఆ జత బాగా రెండు సంవత్సరాలు తిరిగినాయి.
డెబ్బై తొమ్మిది ఎనభై ఆ టైం. ఎక్కడ తెచ్చారు అబ్బా జతని?
అది ఒకటి మైదుకూరులో తెచ్చినాడు, ఒకటి ఇన్ని ఆళ్ళగడ్డలు తెచ్చినారు.
ఒకటి మైదుకూరు, ఆళ్ళగడ్డ.
ఆళ్ళగడ్డలు ఆ జత ఒక జత, అవి కూడా బాగానే తిరిగినాయి. తిరిగినాక దానిని మళ్ళా రేటుకు మంచి రేటుకి అమ్మేసినారు అవి.
మంచి రేటు.
ఇంకా అక్కడి నుంచి ఎప్పుడైతే ఎనభై మూడు ఎనభై నాలుగులో ఎనభై నాలుగులో మా మా పెద్దయ్య మా పెదనాయన చనిపోయినాడు. ఆయన మా చనిపోతే ఇంకా ఎద్దులు ఆయన కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ ఆయన, తర్వాత మా నాయనకు.
మీ పెదయ్య. ఉమ్. ఉమ్.
ఇంకా దాని నుంచి ఇంకా వద్దని మానేసినాం. అప్పుడు మానేసి ఎనభై నాలుగు నుంచి ఇంకా తొంభై నాలుగు వరకు లేదు, తొంభై తొంభై నాలుగు వరకు
ఉమ్. ఎనభై ఎనభై నాలుగు నుంచి తొంభై నాలుగు పది సంవత్సరాలు గ్యాప్ అయితే వచ్చింది.
గ్యాప్ అయింది.
ఉమ్.
తొంభై రెండులో ఏం చేసిందంటే మా మాకు మా ఇంట్లో ఒక ఆవుకు ఒక దూడ పుట్టింది.
<laughs> ఆ.
మళ్ళీ అది మళ్ళీ రన్నింగ్లోకి తీసుకొచ్చింది.
మళ్ళీ రన్నింగ్.
తొంభై రెండులో పుడితే దానికి మళ్ళీ తీసి చిన్న దూడ తెచ్చినాం దతకొని తెచ్చి అవి తొంభై నాలుగుకు రెడీ అయినాయి.
ఉమ్. అంటే పెద్దవాళ్ళ స్కూల్ అయిపోయింది, మళ్ళీ మీ స్కూల్ స్టార్ట్ అయింది.
మా స్కూల్ వచ్చి స్టార్ట్ అయింది.
<laughs>
ఇంకా మా స్కూల్ స్టార్ట్ అయింది.
ఆ.
ఇంకా తొంభై రెండులో దానికి జత తీసుకొచ్చి తొంభై నాలుగుకు స్టడీ అయినాయి.
ఉమ్.
వ్యవసాయం చేసుకుంటా చేసుకుంటా బాగా గట్టి పడినాయి. అయితే సైజు యాభై ఎనిమిది, అవి యాభై ఎనిమిది సైజే.
యాభై ఎనిమిది,
యాభై ఎనిమిది సైజు అయినా మంచి స్పీడు, బాగా ఇరవై ఆరు ఇరవై అడుగుల రాళ్ళ వరకు లాగినాయి.
ఇరవై ఏడు అడుగులు రాళ్ళ వరకు, ఇరవై అడుగులు.
ఇరవై ఇరవై అడుగులు ఇరవై కనపడల వరకు లాగినాయి.
ఉమ్.
ఇప్పుడుండే సైజుల ప్రకారం కాకుండా ఏదో ఈ లోకల్లో ఏ రాయి అంటే ఆ రాయి పెడుతున్నారు పందాలు, అయినా కడుతూనే ప్రైజ్ తీసుకుంటూ వచ్చినాయి. బాగా బాగా ఉన్నాయి.
అప్పట్లో ఈ సైడ్ రెండే రెండు సైజులు ఉన్నాయంటే చి- చిన్న సైజు ఒకటి, పెద్ద పెద్ద సైజు.
రెండే సైజులే, సీన్ పెద్ద సైజు చిన్న సైజు అంతే.
ఉమ్.
ఇంకా లేవు మిగతావన్నీ ఆరు పళ్ళు లేవు.
అంటే పెద్ద సైజు అంటే ఏంది, చిన్న సైజు అంటే ఏంది?
పెద్ద సైజు అంటే సీనియర్ అని, అంటే ముప్పై రెండు ముప్పై ఆరు ముప్పై నాలుగు అడుగులు గణపతి అడుగులు బండలు అవి సీనియర్లు.
సీనియర్. ఉమ్. ఉమ్. ఉమ్.
ముప్పై అడుగులు దాటినటువన్నీ సీనియర్ పెద్ద సైజు.
ఎద్దులు ఎద్దులు కొలతలు ఎలా తీసుకుంటారు?
కొలతలు లేదు అందుకు.
ఆ.
ఇంకా సీనియర్ అంటే నీకు బాగా ధైర్యంగా ఉండి బాగా లాగగలిగేటివి అయితేనే నువ్వు పైకి పోతున్నారు, లేకపోతే కింది సై కింద సైజులో ఆడుతున్నారు.
పైకి పోతున్నారు. కింద సైజ్ అంటే ఒకసారి పైకి వెళ్ళిన మళ్ళీ కిందకి రావడానికి లేదా?
అది ఇంకా కిందికి కిందికి రావడానికి లేదు, అవి పైనే పోతున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు అంటే సోషల్ మీడియా ఉంది, అప్పుడు ఏ సోషల్ మీడియా లేదు,
అప్పుడు లేకపోయినా కూడా ఇంకా వాళ్ళు కిందికి వచ్చేవాళ్ళు కాదు. ఇంకా ముప్పై రెండు ముప్పై నాలుగు అడుగుల రాళ్ళే కట్టేవాళ్ళు.
కిందకి వచ్చేవాళ్ళు కాదు. ఆ.
ఇంకా ఓ రాయి నలభై అడుగులు కూడా ఉంటుంది అది.
అంతే. నలభై అడుగులు.
నలభై అడుగులు ముప్పైకి పైన, ఇంకా పెద్ద సైజు అంటే ముప్పైకి పైన.
ఆ. ముప్పై పైన.
ఇప్పుడు నాయుడన్న కొన్ని పందాలు అనేటివి, చిన్నాయుడన్న అనేటివి అన్నీ ముప్పై పైన నలభై అడుగులు రాళ్ళు
ఉమ్.
అట్లా రాళ్ళు వాళ్ళు కడుతున్నారు. మేము రెండో రెండో సైజు రాయి కింద కడుతున్నాం కింద ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై ఐదు ఇట్లా ఇరవై రెండు అడుగుల నుంచి ఇరవై ఐదు అడుగుల వరకు ఇవి రెండో సైజు.
ఇరవై ఐదు ను- ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు రెండో సైజు.
ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు రెండో సైజు ఇది కడుతున్నాం.
ఉమ్.
ఇంకా అవి తొంభై నాలుగు నుంచి ఒక నాలుగేళ్ళు తోలి తర్వాత కృష్ణా జిల్లా వాళ్ళకి అమ్మేసినాం.
ఉమ్.
అవి వాళ్ళు యాభై ఏడు సైజులోకి తీసుకుపోతామని కొన్నారు వాళ్ళు.
కృష్ణా జిల్లా. ఉమ్.
అప్పట్లో ఒక లక్ష రూపాయలకు కొన్నారు జతను జతను తొంభై ఏడులో
ఇది తొంభై ఏళ్ళు, తొంభై తొంభై ఏళ్ళు లక్ష రూపాయలు అంటే చాలా <laughs> ఎక్కువే డబ్బులు.
లక్ష రూపాయలు కొన్నారు. తొంభై ఏడులో లక్ష కొన్నారు. అవి పోయిన తర్వాత మళ్ళీ తొంభై తొమ్మిదిలో మళ్ళీ ఒక జత ఏది నందిగామ తాలూకా తోటరావులపాడు నుంచి ఒకటి తీసుకొచ్చిన.
తోటరావుల నుంచి దాని దానికి జతగానే సొలస తెచ్చింది కూడా సొలస.
లే దాన్ని తోటరావులపాడు నుంచి అప్పుడు తొంభై ఎనిమిదిలో తీసుకొచ్చిన, ఈ తొంభై ఏడు అమ్మేస్తానే. ఒకటి రెండోది గోకరాజుపల్లి అని ఆడ తెచ్చిన, అన్నీ మధిర దగ్గర గోకరాజుపల్లి.
గోకరాజుపల్లి మధ్య దగ్గర
అవి రెండు తెచ్చి ఒక సంవత్సరం వల్ల ఇంటి దగ్గర ప్రాక్టీస్ పెట్టి రెండు వేలలో స్టార్ట్ అయినా మళ్ళా.
రెండు వేలు స్టార్ట్ అయ్యింది.
ఇవి కొంచెం సైజు సైజు పెచ్చు, అరవై రెండు అరవై మూడు సైజు ఇవి. ఇవి బాగా మంచి భారీ సైజు ఉన్నాయి. దీనిలను రెండు వేల ఒకటి రెండు వేల నుంచి ఇంకా రన్నింగ్లో తీసుకొచ్చి రెండు వేల ఒకటిలో ఫామ్లోకి వచ్చాయి. కొన్ని పందాలు ఆడినాయి కొద్ది రోజులు, నాలుగైదు పందాలు ఆడి రెండు వేల రెండులో రెండు వేల మూడు సీజన్కు బాగా స్ట్రాంగ్గా దించినాం.
రెండు వేల మూడు సీజన్
రెండు వేల రెండు రెండు వేల మూడు సీజన్
అంటే తొంభై ఎనిమిదిలో కొనుక్కొచ్చారు.
తొంభై ఎనిమిదిలో కొనుక్కొచ్చి రెండు సంవత్సరాలు వయసు తక్కువ, రెండు సంవత్సరాల వయసులో కొన్నా.
ఓపిక్గా నాలుగు సంవత్సరాలు వెయిట్ చేశారు. రెండు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాలు వేసి అంటే జతపళ్ళు
జతపళ్ళు నా వయసులో అది లాగలేదు కదా, అప్పుడు పళ్ళు జతపళ్ళు టచ్లు ఇవి లేవు, ఇంకా రెండే సైజులే కదా ఉండేది.
జతపళ్ళు అంటే రెండు వేల సంవత్సరానికి మీకు కేటగిరీకి వచ్చేసింది ఆటోమేటిక్గా.
రెండు వేల సంవత్సరం రాలే కేటగిరీ,
కేటగిరీ లేదా రెండు వేల ఒకటికి వచ్చిందా?
రెండు వేల ఒకటికి రాలే, రెండు వేల కేటగిరీ చాలకు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదికి.
ఎనిమిది వచ్చింది. ఇప్పుడున్న లెక్కలు బట్టి అయితే సంవత్సరాలు పళ్ళు మొత్తం కలుపుతాయి, లేదా రెండు సంవత్సరాల పళ్ళు మొత్తం అంటే కేటగిరీకి రెడీ అయింది ఎద్దు అయితే.
అవును రెడీ అయినాయి ఆ సైజు.
కానీ మీరు రెండు వేల రెండు రెండు వేల మూడు వరకు ఐదు సంవత్సరాలు దాన్ని మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయితే దాన్ని వెయిట్ చేశారు ఓపికతో.
నాలుగు సంవత్సరాలు ఓపిక వేపక సాకి ఇప్పుడు ఈ ఈ రాయికి సరిపోతాయనే టైంలో ఇంటికాడ ప్రాక్టీస్లో చూసుకొని రెండు వేల రెండు వేల మూడులో రెండు వేల రెండు రెండు వేల మూడులో దిగినాం. దిగినాక ఎక్కడ చూసినా ఫస్ట్ ప్రైజ్ వస్తా వచ్చింది. ఒక మానంది ఒకటి సెకండ్ ప్రైజ్ వచ్చింది, ఒక మానంది.
సెకండ్ ప్రైజ్ అప్పుడు జిల్లేల నాగిరెడ్డి గారు ఫస్ట్ ఫస్ట్ సంవత్సరం కొట్టాడు
అప్పుడు ఈయన కేఎన్ రావు గారు కేఎన్ రావు గారు ఆ సీజన్లోనే స్టార్ట్ అయినాడు.
కేఎన్ రావు గారు మొదటిసారి తిరగటం.
సీనియర్ నాగిరెడ్డి గారికి కొన్నాడు. రెండో సైజు కూడా ఒకటి గోపాలపేట ఒకటి గుమ్మడం అని కొనుక్కొచ్చినాడు. ఆ జత అప్పటికప్పుడు రెండు తీసుకొచ్చి ఆడ మానందిలో కలిపినాడు, విడివిడిగా కొని. అప్పుడు మావి లీడింగ్లు ఉన్నాయి. ఇంకా మా మీద ఒక ఎనభై అడుగులు మిగిలినాడు.
ఎనభై ఏడు.
ఫస్ట్ ఫస్ట్ అయినా మేము సెకండ్
అంటే ఈ పశుపోషణలోనే ఎంత వ్యత్యాసం వచ్చిందంటే మనిషి ఆలోచనలో లేకపోతే మనిషి స్పీడ్లో చాలా మార్పు అయితే వచ్చింది. ఎనభై ఎనిమిదిలో తొంభై ఎనిమిదిలో తీసుకొచ్చారు, రెండు వేల మూడు వరకు వెయిట్ చేశారు ఐదు సంవత్సరాలు.
వెయిట్ చేసినాం ఐదు సంవత్సరాలు.
అదే మీరు ఇప్పుడు కూడా మొన్నటి వరకు కూడా పశుపోషణలోనే ఉన్నారుగా రెండు వేల ఇరవై నాలుగు వరకు.
అవును,
ఒక నెల కూడా వెయిట్ చేస్తున్నారు ఈ తోలకపోతే వెయిట్ చేస్తున్నారా?
నెల కూడా
ఎక్కడికన్నా ఒక పందానికి వెళ్ళారు, అవి తోలలేదు, వెయిట్ చేస్తున్నారా?
వెయిట్ చేయడం లే ఇప్పుడు, తీసేయండి అంటారు అట్లా.
ఏ తీసేయండి, ఏ పంపించేయండి, లేకపోతే సాధన పెట్టుకొని ఏమన్నా ట్రై చేసుకొని
ఏ ఆ సిచ్యువేషనే ఇప్పట్లో లేదు.
లేదు.
ఏదైనా కానీ ఇప్పుడు ఉండే డ్రైవర్లు ఇప్పుడు ఉండే కథ ఏం చేస్తారంటే, ఈ పందెంలో ఒకటి తగ్గిపోయిందంటే ఓనర్ నెమ్మడే నువ్వు వేరేది దీనికి ఇది కొంటేనే మన పందానికి తీయగలము, నేను తోలగలను నేను రా పగ్గాలు తీసుకుంటా, లేకపోతే లేదనే పద్ధతిలో తయారైనారు ఇప్పుడు.
హ్మ్.
అప్పుడు అట్లా కాదు, ఒక పందానికి పోతే ఒక డ్రైవరు ఏం తగ్గింది, నీ ఫుడ్ దాన తగ్గిందా, లేకపోతే ఆరోగ్యం సరిగా లేదా, మన ట్రైనింగ్ సరిగా లేదా అని మళ్ళీ ఒక మూడు నెల రెండు నెలలు వెయిట్ చేసి దాన్ని చూసుకొని మళ్ళీ పందానికి దిగేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు. ఈ పందెంలో పోయిందంటే ఎమ్మడే ఓనర్కి కూడా అదే మైండ్లో ఉన్నాడు ఇప్పుడు.
<laughs> హ్మ్.
డ్రైవరే కాదు, ఓనర్ కూడా ఏం చేస్తాడంటే డ్రైవర్ మీద డిపెండ్ అవుతున్నాడు. ఓనర్ కూడా కొంచెం ఆలోచన చేసి ఓపిక పడదామనే పద్ధతిలో లేరు ఇప్పుడు. ఓనర్ కూడా ఏ పోతానే పందెం రావాలా
ఆ! పోతేనే పందెం రావాలండి.
రావాలా ఫస్టా సెకండా రావాలంతే.
రావాలా.
ఆ డ్రైవర్ తీయాలి అంటే డ్రైవర్ తప్ప అంటే ఎవడో కూడా పక్కన డ్రైవర్ తప్ప అంటే డ్రైవర్ని తీసేయడం, ఇంకో డ్రైవర్ని ఎక్కేయడం.
<laughs> ఆ!
లేదు ఎద్దు బాగాలేదంటే ఆ ఎద్దు తీసేయడం, ఇంకొక ఇంకొక గిత్తను కొనడం. ఇట్లా ఇప్పుడు ఇట్లా తయారైంది. అప్పుడు అట్లా కాదు కదా. అప్పుడు ఎంతసేపు ఉన్నా దాన్ని మళ్ళీ డ్రైవర్ అనేవాడు ఓనర్ అనేవాడు ఓపిక బట్టి మళ్ళీ ఒక రెండు నెలల రెండు నెలలు సాకి ఆరోగ్యం అన్ని చూసుకొని సెట్ చేసుకొని మళ్ళీ దిగేవాళ్ళం.
మీకైనా ఉందా ఇప్పుడు ఆ ఓపిక?
మాకు నాకు ఆ ఓపిక ఉండబట్టే కదా నేను ఇప్పుడు కూడా ఎద్దులు నేను మేము పందెం ఆడమే చాలా తక్కువ ఆడతాం.
ఆ! హ్మ్.
డబ్బు కోసం కాదు, సరదాగా ఒక నెలకో ఇరవై రోజులకో నెలన్నరకో అట్లా ఒక పందెం ఆడాలనే కోరికతో ఆడతాం అంతే.
హ్మ్.
సంవత్సరానికి ఒక పదహైదు ఇరవై పందాల కంటే ఎక్కువ ఆడం.
హ్మ్.
అందరి మాదిరి ఓ ట్రాన్స్పోర్ట్ పోయినట్టు ఏదో సర్వీస్ చేసినట్టు చేయం.
అంటే డబ్బు కోసం అని అన్నారు. ఆ డబ్బు కోసం అన్నారు. మీకు డ్రైవరు సుద్దమల్ల
సుద్దమల్ల కాదు, malapati Subbareddy, malapati Subbareddy డ్రైవరు.
ఇప్పుడు డబ్బు కోసం కాదు పందాలని అన్నారు. ఇదే మాట మీ డ్రైవర్ నోటిగుంట కూడా వచ్చేదంటగా పలుమార్లు.
డబ్బు కోసం కాదు, ఆయన కూడా మనం డబ్బు కాదు, నాకు ఆయన ఏది ఫస్ట్ మాకు డ్రైవింగ్కి వచ్చే వచ్చే టయానికే అందరూ డబ్బులు అప్పటికి కొంచెం కొద్దిగా ఇది వచ్చింది, స్మెల్ వచ్చింది, డబ్బులు ఇస్తున్నారు డ్రైవర్లకు అని.
హ్మ్. హ్మ్. డబ్బులు ఇస్తున్నారు.
అప్పుడు మేము ఆయన అడిగినాం, ఏం అన్నా నీకు సీజన్కి ఎంత కావాలో డబ్బులు అంటే, ఆయన ఒకటే మాట అన్నాడు, నాకు డబ్బులు అవసరం లేదన్నా, మీ పెద్ద కుటుంబం ఏదన్నా నే పలాని సు malapati Subbareddy పలానా వాళ్ళకు ఎద్దులు తోలుతున్నాడు subbareddy వాళ్ళకంటే ఓ పది మంది వస్తారు ఆడికి, ఏ ఎక్కడ చూసినా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు భోజనాలు లేవు కదా, భోజనాలు ఎక్కడ పెట్టడం లే అప్పుడు రెండు వేల నుంచి రెండు వేల ఆరు వరకు అక్కడ.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇప్పుడైతే భోజనాలు ఎవరైనా అరేంజ్ చేస్తున్నారు, స్పాన్సర్ చేసేవాళ్ళు. అప్పుడు లేదు, మనమే తీసుకుపోయి వండుకొని తినేవాళ్ళం అని మేము మా నన్ను చూసి వచ్చేవాళ్ళకల్లా భోజనం అంత ఇబ్బంది లేకుండా ఉండాలన్నా ఆ ఒక్కటి చేసే చాలు నాకు, నాకు డబ్బులు వద్దు అన్నాడు.
నిజంగా ఆ మాట అనేవాళ్ళంట.
ఆ మాట అన్నాడు. ఆ మాటతో ప్రకారమే నాకు దాదాపు తొంభై నుంచి రెండు వేల నుంచి రెండు వేల పది వరకు ఇంకా కంటిన్యూ సర్వీస్ చేసినాడు, ఏ ఒక్క రూపాయి లేకుండా.
రెండు వేల పది వరకు. హ్మ్. హ్మ్.
అంటే మీ డ్రైవర్లు ఇంకో ప- ప్రత్యేకత కూడా ఉందంట. ఒకటి, రెండు, మూడు ఈ ప్లేసులు రాకపోతే తోలు ఎందుకు వాటిని ఇబ్బంది పెట్టడం, దానికి ఏం చేయను, మనకు డబ్బు కోసం కాదు పగ్గాలు ఇసిరేసేవాడంటగా.
మూడు అంతే. ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్ మనకు అందుద్దా లేదా, ఫస్ట్ ప్లేస్ లేదంటే సెకండ్ ప్లేస్, సెకండ్ ప్లేస్ కూడా అందదంటే థర్డ్ ప్లేస్ చూస్తాడు, థర్డ్ ప్లేస్ చూడదంటే పగ్గాలు ఎగేస్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ పక్కన నవ్వుకునే వాళ్ళు వీళ్ళ శివనాగిరెడ్డి, జిల్లా నాగిరెడ్డి వీళ్ళందరూ.
ఉమ్.
ఇంకా ఇది థర్డ్ ప్లేస్ కూడా పోయేట్టుగా లేవు, వెనుక పడినాయి ఒక నిమిషం నిమిషంన్నర. ఇంకా subbareddy అన్న వల్ల పోతే సుబ్బాడన్న పగ్గాలు ఎగేస్తాడు చూడరి అని ఖచ్చితంగా ఊహి ఊహిస్తున్నారు వాళ్ళు.
బ-
ఇంకా ఇదే మాటలే ఇంకా.
బయట కూర్చొని ఇదే మాట్లాడుకునే వాళ్ళంటగా. Subbareddy అన్న జరిగిపోయి ఇంకొక రెండు సెకండ్లు ఐదు సెకండ్లు వెనకబడ్డా అంటే పగ్గాలు ఇసిరేస్తాడు చూడు చూడు, ఆ ఈ రౌండ్ లో కాలేదా నెక్స్ట్ రౌండ్ లో ఇసిరేస్తాడు చూడు.
ఇది ఇది వాళ్ళు పక్కన కూర్చొని మాట్లాడుకుంటూనే ఉన్నారు.
ఉమ్.
అట్లా ఆయన కొంచెం క్యాల్కులేషన్, ఎందుకంటే మనం థర్డ్ ప్లేస్ అందదు, మనం పందెం కోసం అని దానిని ఒత్తిడి పెట్టినప్పుడు ఏదో ఒక తప్పు జరిగింది అనుకో, దాన్ని సరిదిద్దుకోవాలంటే చాలా కష్టం అవుతుంది కదా. మళ్ళీ గిత్తను కొనాలంటే చాలా కష్టం, ఓనర్కు బరువు అవుతుంది. దీనిలో మళ్ళీ ఎందుకు ఇంత స్టాప్ చేసుకొని మళ్ళీ పోయి ఒక సీజన్ ఒక నెల రెండు నెలలు ఉండి ప్రాక్టీస్ చేసుకొని ఏం ప్రాబ్లం ఉంది చూసుకొని వచ్చి మళ్ళీ మళ్ళీ వాళ్ళ మీద ముందుకు వెళ్తాం కదా మనం అని అట్లా ఆలోచన చేసేవాడు.
ఇంకో ఇంకోటి కూడా మీరు చెప్పినట్టుగా ఇంకొకటి కూడా ఆలోచించండి, ఎక్కడన్నా మూడో ప్లేస్ కూడా దక్కలేదంటే వచ్చి వారం రోజులు నెల రోజులు ఆ ఎద్దుల దగ్గరే కూర్చొని
నెల రోజులు కానీ కూర్చుంటున్నాడు.
ఆ,
కూర్చొని దాన్ని ఆరోగ్యం ఎట్లా ఉంది, లేకపోతే ఫుడ్ ఏమన్నా మారవాలనా, ఫుడ్ ఏమన్నా ఫుడ్ మార్పుతానా, ప్రాక్టీస్ ఏమన్నా తక్కువ వచ్చిందా, ఇట్లా
యా- ఏ ఆ, ఏ టైంలో ఎద్దు ఎలా ఉంటుంది, ఎన్ని నెంబర్లు వస్తుంది, దగ్గర కూర్చొని అదే పరిశీలనలో ఉండేవాడంట.
అదే పరిశీలన చూసుకొని మళ్ళీ పందానికి దించుతున్నాడు. మళ్ళీ పందానికి దించినాడంటే మ్యాక్సిమంగా ప్లేస్ ఖచ్చితంగా ఉండాలనే మనిషి ఆ పద్ధతిలో దించేవాడు.
ఉమ్. అంటే అన్ని రోజులు అలా కూర్చొని ఏమన్నా మీరు ఏమైనా జీతం ఇవ్వరానే?
ఏం జీతంలే ఏంలే, ఫ్రీగానే సర్వీసే.
మరి ఎందుకు కూర్చున్నాడు అంత అలా సర్వీస్ చేయడానికి?
ఉండి ఇంటికాడ వాళ్ళకు కొడుకులు తమ్ముళ్ళు అందు ఉన్నారు, వ్యవసాయం అందు ఆయనకు అన్నదమ్ములు అందు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. వ్యవసాయం ఇంటికాడ జరిగిపోతున్నది. ఈయన పెద్దోడు కాబట్టి వచ్చినా ఏం వాళ్ళ ఇంటి దగ్గర ఈ ప్రాబ్లం ఏం లేవు, సరదాగా కలిసి ఉండేటోడు.
ఉమ్. మరి ఎందుకు తీసేశారు ఆయన కూడా?
ఎవరు నేను తీసేయలే తీసేయలే ఆయనకు ఏజ్ అయింది కొంచెం, ఇంకా కొంచెం కాలికి దెబ్బ తగిలిండే.
మీరు తీసేయలేదా? ఆ. ఉమ్. ఉమ్.
ఆ దెబ్బ తగిలిన నుంచి ఇంకా కొంచెం ఎందుకులన్నా రిటైర్మెంట్ తీసుకుంటే మేలు అని అని రిటైర్మెంట్ తీసుకున్నారు. అయితే రెండు వేల పది తర్వాత కూడా నెలకు రెండు నెలలకు ఒకసారి వచ్చి ఒక రెండు రోజులు ఉండి ఈడ పొట్టగాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కొత్త కొత్త పొట్టగాళ్ళు ఎవరన్నా మనం డ్రైవింగ్కు పిలుచుకుంటే వాళ్ళను అట్లా కాదమ్మా, ఇట్లా తోలాలా, ఇట్లా చేయాలా, ఇట్లా చేయాలి, ఈ పద్ధతిలో తోలాలి, ఇట్లా గ్యాప్ ఇవ్వాలా, ఈ ఈ టయానికి ఇంత స్కోర్ అనే దాన్ని కొంచెం మైండ్లో పెట్టుకొని తోలుతా వరి అని చెప్పుకుంటూ ఆ ట్రైనింగ్లో సలహాలు చెప్తా ఉన్నాడు ప్రతి ఒక్కరికి.
ఉమ్. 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 ఈ సలహాలు అయితే ఇస్తాను. అంటే తనతో మీ మీతో అంటే తను మీ దగ్గర నుంచి డ్రైవింగ్ ఆపిన తర్వాత
మాతో ఇప్పటికీ ఇప్పటికీ లేదు, ఇంకా తెగదెంపులు లేదు ఆయనకు మాకు. ఇప్పుడు కూడా వస్తాడు, ఇప్పుడు కూడా వస్తాడు.
తెగదెంపులు లేవు. ఇప్పుడు కూడా వస్తాడు. ఉమ్.
ఇప్పుడు మొన్న గిత్తలు ఇంకా ఇంకా అమ్మాలన్నప్పుడు కూడా ట్రై చేసినాడు చాలా, ఎవరన్నా ఉండారేమో సరైన డ్రైవర్ని పిలుచుకొచ్చి చేద్దామని.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇప్పట్లో సరైన వాళ్ళు మూడేళ్ళ నుంచి తిప్పలు పడుతుంటే ఐదారు మందిని మార్చినాం ఇప్పుడు.
ఉమ్.
ఇప్పుడు లోకల్ ఈ మధ్యన నాలుగేళ్ళలో వీళ్ళు ఎవరు ఆయన అంచనాలకు అందలే. వచ్చి కూర్చొని చెప్తుంటే దాని ఎమ్మడి పోలే. వీళ్ళ వీళ్ళ ట్రైనింగ్ వీళ్ళదే అవుతుంది కానీ ఆయన చెప్పేది వినట్లే.
ఉమ్. ఆయన చెప్పేదైతే నాట్లా ఇప్పుడంతా స్పీడ్ మైండ్లుగా మాయి.
వీళ్ళకి ఎక్కడ ఎక్కకపోతే ఆయన ఇంకా వద్దులేనా, నువ్వు కూడా తీసేయలే, వద్దులే, వీటితో చేయలేరు వీళ్ళు, కష్టము, వీళ్ళకి ఎంతసేపు ఉన్నా ఫాస్ట్ ఎద్దులు కావాలా, కొంచెం స్లో పికప్ ఉండే ఎద్దులతో వీళ్ళతో కాదు, కొంచెం నా మొన్న ఈ మధ్య కొనేటి సైజ్ ఏం గొప్పవే కానీ అంత ఫాస్ట్ ఎద్దులు కాదు, కొంచెం స్లో పికప్ సీనియర్కు పనికొచ్చేటట్టుగా అని ఇంకా ఈ వద్దులే తీసేయలేనంటే తీసేస్తే.
ఉమ్. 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 నిజం, పది సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా రూపాయి
పది సంవత్సరాలలో ఏ ఒక్క రోజు కూడా ఒక రూపాయి కూడా చేసేది
సరే సరే మీ మీద ప్రేమ, అదే కొన్ని టైంలో కూడా మీ కుటుంబం కోసం మేము చేస్తున్నాం డైలాగ్ కూడా ఆడేవాళ్ళు అట్లా.
ఏం వాడేటట్టు కాదు, అట్లా కూడా వాడు
సరే మీరైనా సరే మీ ఉదారత నిరూపించుకోవడానికి లేదు వాళ్ళ కుటుంబానికి ఏదన్నా
అట్లా కూడా ఏం చేయలే మేము, అట్లా కూడా ఏం చేయలే.
అట్లా కూడా ఏం లేదు.
ఏమంటే ఒక కుటుంబం ఒక ఒక ఫ్యామిలీ మాదిరి మెలిగినాం ఆయన మేము, అది అంతా అంతా కలిసిపోయాం, ఒక ఫ్యామిలీ అనుకున్నట్టు ఉన్నాం.
స్వీకరి ఆ, అంతే, ఒక ఫ్యామిలీ అనుకోండి, ఫ్యామిలీ ఇచ్చిపుచ్చుకోవటాలు ఉండవు.
ఆయన ముందు ఆయన కూడా డ్రైవింగ్లో ఎక్కువ మార్చలే, ఓనర్లోనే ఎక్కువ. ఆయన ఓన్ ఎద్దులు పదకొండు సంవత్సరాలు ఉన్నాయి. ఆ పదకొండు సంవత్సరాలు ఆయన సొంత ఎద్దులు ఉన్నాయి, సొంత పంట ఎద్దులు.
పదకొండు సంవత్సరాల సొంత ఎద్దులు కూడా ఉన్నాయి.
నాగిరెడ్డి అన్న, శివనాగిరెడ్డి అన్న వీళ్ళతనంలో పోటీ పడినాడు ఆయన.
ఉమ్. ఉమ్.
మోహన్ రావు అని ఒక ఆయన ఉన్నాడు, ఆయనతో వాళ్ళ నా కాంపిటీషన్లో పడినాడు ఆయన సొంత ఎద్దులు ఉన్నప్పుడు.
ఉమ్.
ఆ తర్వాత ఇంకా ఆయన ఎద్దులు మానేసినాక ఫస్ట్ అన్నీ పొద్దుటూరు పక్కన కుర్రపాడు ఆయన ఒక ఆయన, రాజుపాలెం కుర్రపాడు ఆయన వాళ్ళు ఎద్దులు పెడితే వాళ్ళకు డ్రైవింగ్ పోయినాడు.
ఉమ్.
ఆ నుంచి గుంతనాల వెంకట subbareddy వెంకట subbareddy ఆయన దగ్గరికి పోయినప్పుడు ఆయన దగ్గర బాగా తోలినాడు, సీనియర్లో టాప్ మోస్ట్గా తోలినాడు.
గుంతనా లేకుండా subbareddy. ఉమ్.
నలభై ఏడు శాసనాలు ఎక్కువ వేసినాడు, ముప్పై ముప్పై రెండు అడుగుల వాళ్ళు నలభై అడుగుల వాళ్ళు కూడా కట్టాడు కట్టినాడు బాగా తోలినాడు.
ఆయన దగ్గర శాసనాలు ఎక్కువ వేసి. ఉమ్.
అట అటు సైడ్ కూడా గుంటూరు సైడ్ కూడా పోయి తోలినాడు, గుంటూరు అట్లా చల్లపల్లి అటంతా తోలినాడు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఇంకా లచ్చంపల్లి ఓపులరెడ్డి అని ఒడుగూరు మండలం, ఆయన మూడో ఆయన ఓనర్, ఆయన దగ్గర కొద్ది రోజులు తోలినాడు ఆయన.
మూడు ఆయన.
ఇంకా నాలుగు ఆయన ఏల్మూరు అంకిరెడ్డి అని ఆయన దగ్గర తోలినాడు. ఆయన దగ్గర అంతా ఒక ఒక సంవత్సరం తోలింటాడు అంతే. ఇంకా వాళ్ళిద్దరి దగ్గరనే గుంతనాల ఆయన దగ్గర లచ్చంపల్లి ఓపులరెడ్డి దగ్గరనే ఎక్కువ ఎక్కువ రోజులు తోలినాడు. ఇంకా తర్వాత ఇంకా లచ్చ ఏల్మూరు ఆయన దగ్గర నుంచి మా దగ్గరకు వచ్చినాడు. ఇంకా మా దగ్గరకు వచ్చిన నుంచి మా దగ్గర ఇంకా కంటిన్యూషన్గా ఇంకా ఎక్కడ పోలే. మధ్యలో ఒక్కసారి ఎప్పుడు రెండు వేల నేను ఈ ఈ రెండు వేల రెండు రెండు వేల మూడు సీజన్లో ఎద్దులు ఒకటి లక్ష ఇరవై వేలకు అమ్మేసిన. ఒకటి ఒకటి ఉంటే దాన్ని రాయచూరుకి కంబైండ్ తీసుకుపోయింది, కర్ణాటక రాయచూరు పందానికి.
హ్మ్. హ్మ్.
ఆడ కొంచెం సిమెంట్ రోడ్డు మీద ఏమైందంటే అది గెట్ట దెబ్బతిని ఇదైతే కాళ్ళు నొప్పి పడితే దాన్ని తీసుకొచ్చి ఇంకా అమ్మేసిన, ఇంకా పనికి రాకుండా పోతే.
హ్మ్.